ఈ ఏడాది మొదట్లో రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కిన are triple R cinema ద్వారా తెలుగు ప్రేక్షకులకు పరిచయం అయ్యారు నటి ఆలియా భట్. ఈ సినిమాలో తెలుగు ప్రేక్షకులకు సందడి చేసిన ఈమె అనంతరం బాలీవుడ్ ఇండస్ట్రీలో నటించిన గంగూబాయ్ సినిమా ద్వారా ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్నారు. ఇక తన భర్త రణ్బీర్ కపూర్తో కలిసి నటించిన బ్రహ్మ బ్రహ్మాస్త్రం సినిమా పాన్ ఇండియా స్థాయిలో విడుదలైన మరింత గుర్తింపు సంపాదించుకుంది. ఈ క్రమంలో అవార్డ్స్ను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ తన ఆనందాన్ని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆలియా భట్ బ్లాక్ కలర్ డ్రెస్ ధరించి తన బేబీ బంప్తో సందడి చేశారు. ఈ ఇందుకు సంబంధించిన ఫొటోస్ను సోషల్ మీడియాలో షేర్ చేయడంతో ఆ ఫోటోలు పెద్ద ఎత్తున వైరల్ అవుతున్నాయి. ఇకపోతే ఫోటోలో ఆమె ధరించిన బ్లాక్ కలర్ డ్రెస్ గురించి నెటిజన్లు పెద్ద ఎత్తున చర్చలు మొదలుపెట్టారు. బ్లాక్ కలర్ డ్రెస్ బేబీ బంప్తో ఎంతో అందంగా ఉన్న ఉన్నటువంటి ఆలియా భట్ ధరించిన ఆ డ్రెస్ ఖరీదెంతో ప్రస్తుతం చర్చలు మొదలవుతున్నాయి. ఈ క్రమంలో ఆమె ధరించిన డ్రెస్ అక్షరాల అక్షరాల వన్ పాయింట్ ఎయిటీ లక్షలు తెలియడంతో ఎంతో మంది అభిమానులు ముక్కును వేలేసుకున్నారట. వీళ్ళు ధరించే ఒక డ్రెస్తో సామాన్య కుటుంబం కొన్ని నెలల పాటు ఎంతో లగ్జరీగా బతకవచ్చు అంటూ కామెంట్స్ చేస్తున్నారు. అయితే ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్.